People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాష్ట్ర హోదా కోరుతూ లేహ్లో మౌన ప్రదర్శన. పాక్ ఆఫ్ఘన్ల మధ్య ఉద్రిక్తతలకు తెర. తక్షణమే కాల్పుల విరమణకు ఇరు దేశాలు ఓకే. ఈసారి భిన్నంగా మూరత్ ట్రేడింగ్. దీపావళి స్పెషల్ ట్రేడింగ్ సమయం ఇదే. లద్దాఖ్కు రాష్ట్ర హోదా, భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ Leh apex body Kargil democratic alliance ఆధ్వర్యంలో జరిగిన మౌన ప్రదర్శన యత్నాన్ని శనివారం లేహ్లో అధికారులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా పటిష్ట బందోబస్తుతో పాటు ఇంటర్నెట్ నిలిపివేత, నిషేధ ఉత్తర్వులు అమలు చేశారు. అయితే పోలీసులు, పారామిలిటరీ దళాలు వారి ప్రయత్నాలను అడ్డుకున్నారు. ముందు జాగ్రత్త చర్యగా విద్యా సంస్థలను మూసివేశారు. కాగా లేహ్లో మౌన ప్రదర్శనపై ఆంక్షలు విధించడాన్ని నిరసిస్తూ కేడీఏ ఆధ్వర్యంలో కార్గిల్లో శాంతియుత ప్రదర్శన నిర్వహించారు. లేహ్లో సెప్టెంబర్ 24న జరిగిన ఘటనపై న్యాయ విచారణకు ఆదేశాన్ని ఎల్ఏబీ, కేడీఏ ఆహ్వానించాయి. ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలకు తెరపడింది. ఇరు దేశాల మధ్య జరిగిన శాంతి చర్చలు ఫలించాయి. ఖతార్, టర్కీ మధ్యవర్తిత్వంలో దోహా వేదికగా జరిగిన చర్చల్లో తక్షణ కాల్పుల విరమణకు అంగీకరించాయి. ఈ మేరకు ఖతార్ విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రకటన విడుదల చేసింది. రెండు దఫాలుగా జరిగిన ఈ చర్చల్లో శాశ్వత శాంతి, స్థిరత్వం కోసం ఇరు దేశాలు తక్షణ కాల్పుల విరమణకు అంగీకరించాయని పేర్కొంది. ఈ చర్చల్లో ఇరు దేశాలకు చెందిన రక్షణ మంత్రులు పాల్గొన్నారని తెలిపింది. కాగా ఇరు దేశాల మధ్య కుదిరిన 48 గంటల తాత్కాలిక కాల్పుల విరమణ ఒప్పందానికి తూట్లు పొడుస్తూ ఆఫ్ఘనిస్తాన్పై పాక్ శుక్రవారం అర్ధరాత్రి వైమానిక దాడులకు పాల్పడింది. ఈ దాడిలో ముగ్గురు స్థానిక క్రికెటర్లతో సహా 10 మంది ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు తెలిపారు. ఈ విషయాన్ని పాక్ భద్రతాధికారులు కూడా ధృవీకరించారు. అయితే తాము చేసిన ఈ దాడుల్లో డజన్ల మంది సాయుధ దళాల సిబ్బంది మరణించారని, పౌరులెవరూ ప్రాణాలు కోల్పోలేదని పేర్కొన్నారు.
సాధారణంగా దీపావళి రోజున జరిగే స్టాక్ మార్కెట్ ముహూర్త ట్రేడింగ్ సెషన్ ఈ ఏడాది మధ్యాహ్నం కొనసాగనుంది. ఈ మేరకు National Stock Exchange, Bombay Stock Exchange circular జారీ చేశాయి. సర్క్యులర్ ప్రకారం ప్రతి సంవత్సరం ముహూర్త ట్రేడింగ్ సాయంత్రం జరిగేది. కానీ ఈసారి మాత్రం దీపావళి ముహూర్త ట్రేడింగ్ ఈ నెల 21 మధ్యాహ్నం 1:45 నుంచి 2:45 వరకు జరుగుతుందని సర్క్యులర్లో ఎన్ఎస్ఈ పేర్కొంది. శని, ఆదివారాల్లో మార్కెట్లు మూతపడగా సోమవారం ట్రేడింగ్ యథావిధిగా కొనసాగుతుంది. ఇక ఈ నెల 21, 22 తేదీల్లో స్టాక్ మార్కెట్లకు సెలవు ఉంటుందని బీఎస్ఈ, ఎన్ఎస్ఈ వర్గాలు పేర్కొన్నారు. లక్ష్మీ పూజ సందర్భంగా 21న గంటపాటు ప్రత్యేకంగా ట్రేడింగ్ సెషన్ కొనసాగుతుందని ఇన్వెస్టర్లు, ట్రేడర్లు ఈ సెషన్ను పవిత్రంగా భావిస్తారు. అయితే గతంలో కంటే ఈసారి భిన్నంగా మధ్యాహ్నం సమయంలో ట్రేడింగ్ జరుగుతుంది. గత సంవత్సరం 2024 పండుగ సీజన్లో రెండు సూచీలు లాభాలను నమోదు చేశాయి. బీఎస్ఈ సెన్సెక్స్ 335 పాయింట్లు పెరిగి 79,724 పాయింట్ల వద్దకు చేరుకోగా, నిఫ్టీ 50.99 పాయింట్లు పెరిగి 24,304 పాయింట్ల వద్ద ముగిసింది. ఇదిలా ఉండగా హిందూ క్యాలెండర్ ప్రకారం కొత్త ఆర్థిక సంవత్సరం 2025-2028కి స్వాగతం పలుకుతూ ఈ ముహూర్త ట్రేడింగ్ నిర్వహిస్తారు. ఈ ట్రేడింగ్ లాభ నష్టాలకు అతీతంగా ఉంటుంది. రాబోయే ఏడాదిలో సంపద, శ్రేయస్సును ఆకాంక్షిస్తూ శుభారంభంగా ట్రేడర్లు ట్రేడింగ్ భావిస్తారు. బ్రోకర్లు, కుటుంబీకులు, ఇన్వెస్టర్లు ఉత్సాహంగా పాల్గొని షేర్లను కొనుగోలు చేసి కొత్త ఖాతాలను తెరుస్తారు. ఈ సెషన్లో ట్రేడింగ్ వాల్యూమ్ తక్కువగా ఉన్నప్పటికీ సెంటిమెంట్ బలంగా ఉండడంతో మార్కెట్లు సానుకూలంగా ఉంటాయి. గత 13 సంవత్సరాలుగా ముహూర్త సమయంలో సూచీలు లాభాల్లో కొనసాగటం విశేషం. 2008లో ప్రపంచ ఆర్థిక సంక్షోభం నెలకొన్న క్లిష్ట సమయంలోనూ సెన్సెక్స్ 5.86% వృద్ధిని నమోదు చేసింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.